Hi, my name is Gautam and I actually stay in Malkajgiri itself. Like, I had this back pain. It's been 1.5 year. I have tried many treatments like chiropathy, oil massage, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like Nageswara Rao and the clinic name is Neocare Homeopathy.
జయ గురుదేవ దత్త. నమో నారసింహాయ నమః. గురవే సర్వలోకానాం భజతే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. జ్ఞానానందమయం దేవ తన్మలద్బడకాకృతం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వరః గురుసాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్మద్గురుపాదుకేభ్యో నమః. మనము మే నెల నుండి గురుడు వృషభంలోకి సంచరిస్తున్నాడు. అంటే వృషభంలోకి సంచరించడం వల్ల గురుడు ప్రత్యేకమైన ఫలితాలు మనం ఏమేమి ఉండకపోతుందో తెలుసుకుందాం. కామన్గా ఏ రాశికైనా సరే గురుడు కనుక వృషభంలోకి ప్రవేశించినప్పుడు వారి యొక్క స్థితి ఉన్నత స్థితికి వెళ్ళడము, ధన సంపాదన అధికంగా ఉండడము, సకల సంపదలు సమృద్ధిగా అనుభవించడము, గురుడు వృషభంలోకి రావడం వల్ల జరిగే ఉపయోగాలు చాలా విశేషాలు ఉన్నాయన్నమాట. చాలా మంచి చేస్తుంటాడనమాట. మే నుండి జరిగేటువంటి ఉపయోగాల్లో గురుడు అందరికీ కూడా చాలా విశేషంగా మంచి చేస్తుంటాడు. పెళ్లి కాని వాళ్ళకి పెళ్ళి అవ్వడము, వివాహమైన వాళ్ళకి దాంపత్య సుఖము, సంతానం సంతానము, అన్యోన్య దాంపత్యము, అన్ని సకల భోగాలు కూడా ఇస్తుంటాడట. అందుకని వృషభంలో ఉన్న శుక్రుడు చాలా విశేషకారకుడు. ఎందుకంటే అక్కడ శుక్రుడు ప్లస్ ఎవరింట్లోకి వెళ్తున్నాడు? శుక్రుడింట్లోకి వెళ్తున్నాడు. గురుడు శుక్రుడింట్లోకి ప్రవేశిస్తున్నాడు. అంటే శుక్రుడింటి ఎలా ఉంటుందంటే, శుక్రుడి అంటే సుఖభోగాలు లోటు లేకుండా ఉండటం, సకల సంపదలు అష్టభోగాలు కలిసి ఉండటం, అలా కలగడం. అలానే మనకి ఈ శుక్రుడు ఒక ఇంట్లోకి గురుడు ప్రవేశించినప్పుడు కలెక్టర్ అవ్వడం, లేదా మంచి మంచి ఉన్నత స్థితిలోకి వెళ్ళడం, మంచి మంచి విద్య నేర్చుకోవడం, అంటే వీళ్ళు మంచి మహాప్రజ్ఞావంతులు అవ్వడం, అందరి ముందు కీర్తి బాగా రావడం, అలానే కుటుంబంతో కలిసిపోవడం, వీళ్ళు ప్రపంచ విషయాలు అన్నింటినీ కూడా వీరు తెలుసుకోవడం, అంటే గొప్ప గొప్ప ఆలోచన విధానం పెరగడం, ఇవన్నీ కూడా గురుడు యొక్క అవకాశం. గురుడు విద్యావేత్త కనుక, మంచి జ్ఞానకారుడు కనుక, అలాంటి శుక్రుడితో కలిస్తే ఇంకా విశేషమైన జ్ఞానం కలుగుతుందన్నమాట. మీకు మంత్రతంత్రోపాసన చేసే వాళ్ళకి ఈ సమయంలో కనుక గురుడు వృషభంలో ప్రవేశించిన సమయంలో ఆయన కొన్ని నెలలు ప్రస్తుతం ఉంటున్నాడు కదా, అందుకని ఈ సమయంలో ఉన్న మూమెంట్లోనే గురుడు శుక్రుడింట్లో కలిసి ఉన్నంతసేపు మీరు చేయాల్సిన పని ఏంటంటే, ఏ మంత్రాన్ని జపం చేసినా సరే ఏ అనుష్ఠానం చేసినా, ఏ తాంత్రిక విద్యలు నేర్చుకున్నా సరే ఇవి త్వరగా సిద్ధిస్తాయి. ఎందుకంటే గురుడు విద్యావేత్త, శుక్రుడు విద్యావేత్త కనుక ఇద్దరు విద్యలు కనుక కలిసి ఉన్నప్పుడు అనేక విద్యలు నేర్చుకోవడానికి అవకాశం కలుగుతుంది. ఆ విద్యల ద్వారా మీరు మంచి పేరు సంపాదించిన అవకాశం ఉంటుంది. ఎందుకంటే చాలామందికి ప్రతి గురువు దగ్గర ఉపదేశం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తారు. కానీ ఏ సమయంలో తీసుకుంటే మంత్రసిద్ధిస్తుందో అంటే ఈ గురుడు శుక్రుడు ఎప్పుడైతే కలిసి ఉన్న సమయం, ఆ సమయంలో కనుక మంత్రోపాసన తీసుకున్న వాళ్ళకి ఎలాంటి మంత్రమైనా సిద్ధిస్తుంది. ఆ మంత్రసిద్ధి ద్వారా త్వరగా మీరు దేన్నైనా సరే మనకు కావాల్సిన అవకాశంగా మార్చుకోవచ్చు. ఆ మంత్రసిద్ధి ఈ సమయంలో కలుగుతుంది. అందుకని ఏ మంత్రోపాసనైనా ఈ సమయంలోనే తీసుకోవాలి. అందులో ఈ సమయంలో గురువుని కలవాలి. ఈ శుక్రుడు గురుడు కలిసిన సమయంలో గురువుని దర్శనం చేసుకున్నా, చదువు రాని వాళ్ళు కనుక ఈ సమయంలో కనుక అక్షరాభ్యాసం చేసుకున్నా, లేదా ఈ సమయంలో కనుక సరస్వతి ఉపాసన చేసినా, దక్షిణామూర్తి ఉపాసన చేసినా, లేదా హయగ్రీవ ఉపాసన చేసినా ఈ సమయంలో మంత్రసిద్ధి కలుగుతుంది. ఎందువల్ల అంటే ఈ గురుడు శుక్రుడు కాంబినేషన్ ఉన్నంతసేపు అన్ని యోగాలు కలుగుతుంటాయి. అందుకు గురుడు ఈ వృషభంలో ఉన్న సమయం మొత్తాన్ని మీరు సద్వినియోగం చేసుకున్న వాళ్ళకి చాలా అదృష్టవంతులు. ఈ సమయంలో పుట్టిన వారు కూడా చాలా అదృష్టవంతులు. అంటే మహాప్రజ్ఞ గలవాళ్ళు అవుతారని. అంటే వీళ్ళకున్న జ్ఞానము అతీంద్రియ శక్తులు ఎవరికి ఉండవని భావన. అంత శక్తులు ఈ సమయంలో వస్తాయి. ఎందుకంటే గురుడు సాక్షాత్ శుక్రుడింట్లో ప్రవేశించడం ఈ సామాన్యమైనటువంటి ప్రయోగం కాదు ఇది. కనుక ఎవరు ఊహించినటువంటి ప్రయోగాలు అన్నమాట. అంటే ఎవరికి థాట్ తెలియదు. అంత జనాలు ఇప్పుడు పుట్టబోయే పిల్లలు కూడా చిన్న చిన్న పిల్లలు తెలివిగా పుడుతున్నారు. కానీ ఈ సమయంలో పుట్టిన పిల్లలు మాత్రం అందరికన్నా మహామేధావులు. వీరు తప్పనిసరిగా వీరు ఉన్నత స్థితిలో వెళ్ళడానికి అవకాశం ఉంది. వీళ్ళ సేవలు ప్రభుత్వం వాడుకుంటుందట. అంటే ఏంటంటే వీళ్ళ మాటలు ప్రభుత్వం విని వీళ్ళ ద్వారా కొంత సలహాలు తీసుకోవడము, వీళ్ళ ద్వారా తయారు చేసిన వస్తువులు తీసుకోవడము, వీళ్ళ ద్వారా ప్రపంచ విషయాలు తెలుసుకోవడము, వీళ్ళు రాజకీయ నాయకులు కూడా వీళ్ళ సలహాలు తీసుకోవడం జరుగుతుంది. అంటే ఈ సమయంలో పుట్టిన వాళ్ళు శుక్రుడు ఇంట్లోకి గురుడు ప్రవేశించి ఉన్నప్పుడు, అలానే శుక్రుడు కూడా కలిసి ఉన్నప్పుడు జరిగే ప్రయోగాలు ఇలాంటివి చాలా విశేషమైనటువంటి, ఇది మనం ఊహించడానికి అందనటువంటివి. ఈ సమయంలో పుట్టిన వాడు మంచి ప్రజ్ఞావంతుడు, అందగాడు, మంచి శౌర్యవంతుడు, అలానే ప్రతి విషయాన్ని త్వరగా గ్రహించగలడు, అంటే కుశాగ్ర బుద్ధి గలవాడు అంటుంటామట. కనుక గురుడు ఈ వృషభంలో ప్రవేశించడం సామాన్య విషయం కాదు ఇది. కానీ ఇద్దరికి ఇలాంటి ఈ సమయంలో కనుక పుట్టి ఈ సమయంలో పుట్టినట్టు వారు, అదే కాకుండా ఈ గురు శుక్రుడు కాంబినేషన్ పుట్టిన వాళ్ళు అన్న సమృద్ధి బాగా కలుగుతుంది. అంటే మంచి ఇష్టమైన ఆహారాన్ని కూడా భుజించగలుగుతుంటారు. అదొకటే కాదు, విద్యల్లో ఎన్ని రకాల విద్యలు ఉన్నాయో ఈ గురుడు శుక్రుడు కలిసి ఉన్న సమయంలోనే బయటపడుతూ ఉంటాయి. అలాంటి వ్యక్తులు పరిచయం అవుతూ ఉంటారు కూడా. మనకి చాలా విశేషమైన ఆలోచనలు ఆ సమయంలో కలుగుతుంటాయి. ఇంకా ఉన్నత స్థితికి వెళ్ళాలంటే ఏం చేయాలి, కొత్త కొత్త ప్రణాళికలన్నీ కూడా ఈ సమయంలో కలుగుతుంటాయి. అందుకని ఈ సమయాన్ని ఎవరు వృధా చేయకండి. గురుడు శుక్రుడింట్లో ప్రవేశించిన సమయంలో ఉన్న నాళ్ళు కూడా మీరు తప్పనిసరిగా అన్ని విద్యలు నేర్చుకోండి.
అలానే దక్షిణామూర్తి స్మరణ చేయండి. అలానే శుక్రాచార్యులను స్మరణ చేయండి. తద్వారా సకల సంపదలు అష్టభోగాలు కలుగుతుంటాయి. జై గురుదేవ దత్త. జై గురుదేవ దత్త. నమో నారసింహాయ నమః. వాగీశ్వర్య నమః. అస్మద్ గురుపాదికేభ్యో నమః. మనము వృషభ రాశి గురించి తెలుసుకుందాం. వృషభ రాశిలో గురుడు సంచరిస్తున్నాడు. అక్కడే కొంచెం వక్రత పొందుతాడు, మళ్ళీ అక్కడే ముందుకు వెళ్ళిపోతుంటాడు. అయితే అక్కడే అస్తగంతం కూడా చెందుతుంటాడు. గురుడు ఉన్నాడు అంటే గురుగ్రహం కామన్గా ఏం చేస్తారైనా విద్యా వ్యవస్థలు, అన్న సమృద్ధి, కీర్తి ప్రతిష్టలు, మంచి మంచి యోగాలను కూడా గురుడు ఇస్తుంటాడు. సహజమైనటువంటి ధనస్థానమైనటువంటి వృషభం, అలాంటి వృషభంలోకి ప్రవేశించినప్పుడు అంటే దాంట్లో ఎవరైతే ఉంటారో వాళ్ళు ఆ సంవత్సరం మొత్తం అన్న సమృద్ధి బాగుంటుంది. అలానే వారికి విశేషమైన ప్రజ్ఞ కలిగి ఉంటారు. అదే వీరికి విశేషం ఏంటంటే ఎప్పుడైతే వృషభంలోకే గురుడు ప్రవేశించాడు కనుక వారికి జన్మగురుడు కామన్గా ఎవరికి యోగించారు. అలానే ఈ రాశి వారికి, వృషభ రాశి వారికి జన్మగురుడు అవడం వల్ల కొన్ని చిన్న చిన్న, అంటే ఎక్కువ ప్రభావం ఏమి ఉండదు, చిన్న చిన్న డిస్టర్బ్ ఉంటుంది, కానీ కీర్తి గౌరవం బాగుంటుంది. అలానే వృషభ రాశిలోకి గురుడు ప్రవేశించినప్పుడు అలానే శని ప్రభావం వృత్తిరీత్యా దశమ స్థితిలో ఉండటం వల్ల వృత్తిపరమైనటువంటి కొన్ని సమస్యల్ని వీళ్ళు ఎదుర్కొన్నా వీళ్ళు ముందుకెళ్ళగలుగుతారు. వీరికి విశేషం ఏంటంటే శుక్రుడు యోగదాయకంగా ఉన్నాడు కనుక శుక్రుడు ఉన్న స్థితిలో ఉండటం వల్ల శుక్రుడు యొక్క ప్రభావం వల్ల వీరికి కావాల్సినటువంటి అన్నీ కూడా పొందగలుగుతారు. అలానే ఇంకో విశేషం ఏంటంటే సహజమైన వృషభంలోకి శుక్రుడు ప్రవేశించిన, అదే గురుడు ప్రవేశించి ఉన్నప్పుడు అక్కడ పంచమ స్థితిలోకి కేతు అలానే ఉన్నాడు. గోచారీత్యా గురుడు మే నుండి ఎప్పుడైతే ప్రవేశిస్తున్నారో ఈ వృషభ రాశికి కూడా చాలా యోగదాయకంగా ఉంది. ఇంకా విశేషం అంటే మంచి జ్ఞానవంతుడు అవుతున్నాడు, విద్యావంతుడు, విద్యావేత్త. అదొకటే కాదు, ఇంకా తెలుసుకోవాల్సిన విశేషాలు ఏంటంటే శత్రువుని ఎలా జయించాలో కూడా తెలుసుకోవచ్చు. ఈ వృషభంలో గురుడు ప్రవేశించడం, అలా కన్యలోకి కేతు ఉండడం వల్ల కూడా మంచి విశేషమైన ఆలోచనలు కలుగుతుంటాయి. అయితే వీళ్ళకి ఇంకొక విశేషం ఏంటంటే కుజుడు చతుర్థలో ప్రవేశిస్తుంటాడు, మారుతుంటాడు. మనం గ్రహించాల్సింది ఏంటంటే గురుడు ఎప్పుడైతే వృషభంలోకి ఉన్నాడో వృషభంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఈ సంవత్సరము మేషంలో ఉన్నవారికి, వృషభంలో ఉన్నవారికి మంచి యోగదాయకంగా ఉంటుంది.
వీరికి గత సంవత్సరం అవ్వని పనులన్నింటినీ కూడా వీరు సునాయాసంగా ఏడు చేయగలుగుతారు. ఇది గొప్ప అదృష్టయోగంగా భావన చేయొచ్చు. కనుక ఈ రాశికి ఈ సంవత్సరంలో గురుడు ప్రభావం అనుకూలంగా ఉన్నా కొన్ని రవి ప్రభావం కొంచెం వేస్థితి నుండి వస్తున్నారు కనుక రవి ప్రభావం వల్ల కొన్ని ఇబ్బందులు, అంటే ఇబ్బందులు అంటే ఏంటి, ఇల్లు కట్టడం, ఇంటికి అప్పు అవ్వటం, అలాగా గృహాన్ని ఏర్పాటు చేసుకోవడం, సుఖపడటం, ఇల్లు కూడా చాలా లగ్జరీగా ఉండటం, వాహనం మంచి మంచి వాహనాలు కొనటం, మళ్ళీ వాహనాల ద్వారా ప్రమాదాలు జరుగుతుంటాం, వాహనం కొనడం, వాహనాల ద్వారా ప్రమాదాలు జరగడం, ఎందుకంటే చతుర్థ కుజుడు అవటం వల్ల కొన్ని మంచి యోగాలు ఉన్నాయి, కొంచెం మళ్ళీ రాంగ్ కూడా ఉంటుంది. ఎవరికైతే గృహయోగం లేని వాళ్ళు ఉంటారో వారికి మే తర్వాత నుండి గృహయోగం రావడానికి అవకాశాలు ఉంటాయి. ఇంకా సంతానం లేని వాళ్ళు కూడా సంతానం కలగడానికి అవకాశాలు ఉన్నాయి. ఈ వృషభంలోకి ప్రవేశం ఈ గురుడు ప్రభావం వల్ల. అదొకటే కాదు, ఇంకా విశేషం ఏంటంటే ఆ సోదరులు వాళ్ళతో సఖ్యత అంత అనుకూలంగా ఉండదు, వాళ్ళ ఎదుగుదల పెద్దగా అభివృద్ధిలో కనబడకపోవచ్చు. ఇంకా విశేషం ఏంటంటే ఈ వృషభ రాశి వారికి సప్తమ ప్రభావం అంటే భార్య పట్ల గౌరవం, భార్య అనుకూలమైన భార్య లభించడము, చాలా అన్యోన్యంగా ఉండడం కూడా బాగుంటుంది. సంతాన విషయంలో మాత్రం కొంచెం అయిష్టత కలిగి ఉంటారు. కానీ గురుడు ప్రభావం ఉండడం వల్ల కొంచెం పోయి కొంచెం కన్ఫ్యూజ్లో ఉంటారు అన్నమాట. అంటే పిల్లల్ని నేను బాగా చూడగలనా లేదా, లేదా వీళ్ళని పోషించగలనా లేదా, ఇప్పుడు కంటే వీళ్ళని ఇబ్బంది పడతానా లేదా అని అనేక రకాలుగా ఆలోచిస్తుంటారు అన్నమాట. అంటే సంతానం కనాల వద్ద కూడా ఆలోచిస్తుంటారు. ఎప్పుడు సంతానం ఒకవేళ కొత్తగా పెళ్ళైన దంపతులు అయితే, అయితే కనుక ఆల్రెడీ పిల్లలు ఉన్న వాళ్ళైతే కనుక వృషభ రాశి వారికి సంతానం మీద అంత ప్రేమ తగ్గుతూ ఉంటుంది అన్నమాట. ఈ సంవత్సరం పెద్ద అనుకూలంగా సంతానం పట్ల అంత ప్రేమ లేదని తెలుసుకోవచ్చు కూడా. అయిష్టత కూడా కలిగి ఉండొచ్చు కూడా, లేదా సంతానాన్ని వదిలేసి దూరంగా కూడా వెళ్ళి ఉండొచ్చు. ఇన్ని యోగాలు నడుస్తుంటాయి. అందులో సహజమైనటువంటి వృషభంలోకి గురుడు ప్రవేశిస్తే ఇన్ని ఉపయోగాలు ఉంటాయి. అంటే తను చదువు కోసం వేరే ప్రదేశానికి వెళ్ళి చదవాల్సి వస్తుంది కూడా. ఇలా కూడా మనం గమనించవచ్చు. తర్వాత ఇంకొక విశేషం ఏంటంటే కామన్గా రోగరుణ శత్రువులు, మన ఆలోచన విధానం అంతా స్నేహితులు కూడా మనతో కలిసి ఉండే స్నేహితులు కూడా మధ్య మధ్యలో మనతో పాటు మన వదిలేసి దూరంగా వెళ్ళే అవకాశాలు ఉంటాయి. మన వాళ్ళ అండర్స్టాండింగ్, మన వాళ్ళ మీద ప్రేమను కూడా వాళ్ళు రాంగ్గా తీసుకోవడం అవకాశాలు ఉంటాయి. అంటే మనం చేసే ఆలోచన కూడా అలా అనిపిస్తుంటాయి అన్నమాట వృషభ రాశి వారికి. వృషభ రాశి సహజంగా చాలామంది స్నేహితులు ఉంటారు, కానీ వీళ్ళు స్నేహితుల్ని పోగొట్టుకుంటుంటారు అన్నమాట. అంటే మధ్య మధ్యలో ఎవరు లేని ఒంటరి వాళ్ళు కూడా అవుతుంటారు. ఇది కూడా జరుగుతుంటుంది. తర్వాత సహజమైన షష్ఠ స్థానం ఇది తుల అవుతుంది. అలానే సప్తమం వచ్చేసరికి కుజుడు అయ్యాడు. అంటే భార్య విశేషంగా మంచి తెలివిగలది, బాగా ఆలోచన గల భార్య లభించిన ఎక్కువ అవకాశాలు ఉంటాయి. ఇది వృషభ రాశి వారికి. వృషభ రాశి వారికి భార్య చాలా సౌందర్యవతి, గుణవతి, అనుకూలవతి కూడా లభిస్తుంది. మహా ఇల్లాలని చెప్పచ్చు. ఈ వృషభ రాశి వారి యొక్క దాంపత్య జీవితం కూడా చాలా ప్రేమానురాగంగా ఉంటుంది. అంటే ఒకరిని వదిలేసి ఒకరు ఉండలేకపోతుంటారు కూడా. ఇది కూడా ఒక అడ్వాంటేజ్. అది అందులో గురుడు ఉండడము, అది శుక్రుడు ఉండడము, దంపతులు కూడా చాలా బాగుండడం కూడా విశేషం కదా. అలానే అష్టమము గురుస్థానం అవడం వల్ల సహజమైన అష్టమాధిపతి, సహజమైన భాగ్యాధిపతి ఈ రాశికి అష్టమ ప్రభావంగా ఉండడం వల్ల ఎంత సంపాదించినా ఆ ఏదో రూపేణ ధనాన్ని ఖర్చు పెట్టాల్సి వస్తుంది అనమాట. అంటే ఆ ధనాన్ని జాగ్రత్త చేసుకోలేకపోయాడు అని కూడా చెప్పచ్చు. అంటే వృషభ రాశి వారికి లగ్జరీ లైఫ్ కోసమని ధనాన్ని ఖర్చు పెడుతుంటారు అనమాట. కొంత గౌరవం కోసమని, లేదా పెద్దవాళ్ళ కోసమని, కీర్తి ప్రతిష్ఠ కోసం, దేవతా సేవల కోసం, లేదా యజ్ఞయాగాలు ఖర్చులు చేయడానికనో వృషభ రాశి వారు ధనాన్ని ఖర్చు పెడుతుంటారు. భాగ్యం అనేది ఎలా ఉంటుందంటే వీరు ఎక్కువ శ్రమ చేస్తే కానీ భాగ్యాన్ని పొందగలుగుతారు. ఎక్కువ శ్రమ అంటే వీళ్ళ సంపద ఎలా ఉంటుందంటే ఒకసారి వచ్చిందంటే ఒక పట్టాన్ని పోదన్నమాట, లాంగ్ టైం ఉంటుందన్నమాట సంపద, అలా ఉండిపోవడం అవకాశాలు ఉంటాయి. వృషభ రాశి వారికి తండ్రి విధానం చూస్తే తండ్రితో కొంత దూరం మెయింటైన్ చేయడం కానీ, తండ్రి సఖ్యత లేకపోవడం కానీ, అదే తండ్రికి దూరంగా ఉండడం జరుగుతుంటుంది. ఒక సఖ్యత లేకపోతే దూరంగా ఉంటారు, ఒకసారి ఉత్తగానే ఏదో పని మీద దూరంగా కూడా ఉండాల్సి వస్తుంది. వృత్తి వీరికి చాలా మంచి పేరు ప్రఖ్యాలు తెచ్చిపెడుతుంది. వృత్తి ఎప్పుడు కూడా వీరికి చేసే వృత్తి చిన్న చిన్న పనులు చేయరు వీళ్ళు, పెద్ద పెద్ద సంస్థలు డెవలప్మెంట్ చేస్తుంటారు. ఏ పని చేసినా చాలా పెద్దదిగా చేస్తుంటారు. కనుక వీరికి వృత్తి పట్ల గౌరవం ఎక్కువ. వీరు వృత్తిలో చాలా రహస్యాలు తెలుసుకుంటారు. అంటే ఏ రకంగా సంపాదించాలి, ఎలా చేయాలి, ఎలా జీవనం ప్రయాణం చేయాలి అని వృత్తి పట్ల మంచి జ్ఞానోదయం గల వాళ్ళు ఉంటారు. వీళ్ళ థాట్స్ అనేది, ఒక ఆలోచన అనేది చాలా ప్రణాళికతో, అంటే చాలా విశేషమైన ఆలోచనతో కూడి ఉంటుంది. వీళ్ళు ఏ ప్రోగ్రామ్ చేసినా లాంగ్ టైం ఉండిపోతాయి వీళ్ళకి, అంటే ఒక నిమిషంలో అయిపోవన్నమాట. వీళ్ళ గుర్తింపు అలా ఉండిపోతూ ఉంటుంది వీళ్ళ పేరు. అంటే ఈ వృషభ రాశికి ఉన్న గొప్పతనం అది. అలానే వీరికి లాభం అనేది ఏంటంటే నీళ్ళప్రాయం లాంటిది. బాగా భయంకర లాభాలు వస్తుంటాయి, కానీ నీళ్ళని కలిసిపోతుంటాయి. కనుక వీళ్ళు జాగ్రత్త చూసుకోవాలి. నిద్ర సుఖం అనేది కొంచెం తక్కువగా ఉండడానికి అవకాశాలు ఉంటాయి. కానీ వీళ్ళు కంఫర్ట్ జోన్ ఎక్కువ చూసుకుంటారు. కానీ మధ్యలో కొంచెం నిద్ర పట్ల కొంచెం సరిపోయేటువంటి ప్లాన్ అనేది ప్రణాళిక చేసుకుంటూ ఉంటుంటారు. ఇప్పుడు కూడా ఏదో ఒక పడక మీద పడుకునే విధానం మారుస్తూ ఉంటారు అనమాట. అది కొంచెం అనుకూలంగా లేదు గమనించవచ్చు. కానీ వృషభ రాశి వారికి ఈ సంవత్సరం అంతా కూడా ఈ గురుడు ప్రభావం వల్ల చాలా విశేషమైన యోగాలు పొందగలుగుతున్నారు. జయ గురుదేవదత్త.